ఆనేళ్ళు ఉన్నాయా?
లేదు సార్.
ఇదేంది?
అది కాళ్ళని నడిచి గట్టిగా అయిపోయినాయి సార్ చాలా. ఆన్లైన్ మాత్రం ఏం లేదు సార్.
లూజ్ వదిలేయండి. ఏళ్ళు వస్తుందమ్మా.
అవును సార్.
ఎక్కడుంది?
కింది పాదంలో ఉంది.
ఇప్పుడు మోకాల కింద ఏమన్నా నరం లాగినట్లు అనిపిస్తా ఉందా?
ఉంది సార్.
మోకాల కిందనే ఉందా, పైన కింద ఉందా?
పైన కింద ఉంది సార్.
ఇప్పుడు
ఇప్పుడు కూడా పాదం
ఇప్పుడు
కొద్దిగా కిందే ఉంది మాత్రం ఉంది సార్. మోకాలు కింద కొద్దిగా ఉంది సార్.
మోకాల కింద ఉంది. ఇది చూడండి ఒకసారి,
ఇది కొంచెం ఎక్కువ ఉంది సార్.
ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది?
మోకాళ్ళ నుంచి కింద వరకు ఉంది సార్.
మోకాళ్ళ నుంచి కిందికి ఉంది.
అదే పెయిన్ అది మోకాళ్ళు నొప్పిస్తుందా వ్యారికోస్ అనేది అర్థం కావడం లేదు సార్.
ఇక్కడ ఉన్న నొప్పి ఉందా?
లేదు సార్.
నొప్పి ఈ కాలు ఉందా, ఈ కాలు ఉందా?
ఈ కాలే ఉంది సార్. కొంచెం కిందికి ఉంది సార్.
ఇక్కడ
అక్కడ ఇటు సైడ్కి ఉంది సార్.
ఇక్కడ
అక్కడ ఉంది సార్. అక్కడే ఉంది సార్.
ఇది పెయిన్ ఏం లేదు సార్.
లేదు సార్.
ఈ గిరకల కాడ ఏమైనా నొప్పులు వస్తున్నాయా?
లేదు సార్. ఈ కూర్చొని లేస్తే మాత్రం ఒక గంట సేపు చైర్లో కూర్చొని లేస్తే ఇది పెయిన్ వస్తుంది సార్.
లేచి కూర్చోండి, కూర్చోండి. ఇక్కడ వస్తుందా లేదంటే ఇక్కడ వస్తుందా?
ఇక్కడ మాత్రం వస్తుంది. అది ఒక దగ్గర కూర్చోవాలి సార్. నడవాలి, కొద్దిగా నడిస్తే మళ్ళీ సెట్ అయిపోతుంది.
ఈ వాపులు ఎప్పటి నుంచి ఉన్నాయి? ఫస్ట్ నుంచి ఉన్నాయా, ఈ మధ్య వచ్చిందా?
వ్యారికోస్
ఎంతకాలం నుంచి?
1 ఇయర్.
ఇంకా పైనే కదా.
లేదు sir, 10 years back varicose operation చేయించుకున్నాను సార్.
ఓకే.
మళ్ళీ 10 ఇయర్స్ తర్వాతే ఇవి మళ్ళీ స్టార్ట్ అయినాయి. జర్నీ చేస్తే కూడా వాపులు వస్తాయి.
ఇప్పుడు ఈ బ్లూ షేడ్ ఎప్పుడు ఉంటాయా, లేకుంటే జర్నీ చేసినప్పుడు ఉంటాయా?
జర్నీ చేసినప్పుడు ఉండవు సార్.
మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు ఇట్లా ఉండవా? ఇట్లా
ఉండవు సార్. ఎక్కువ మనము కూర్చోనో లేకపోతే నిలబడో నడుస్తూ ఉంటాము, అప్పుడు మాత్రమే కనిపిస్తాయి, లేకపోతే కనిపించవు సార్.
ఈ జిలా ఏమైనా ఉంటుందా ఇక్కడ?
లేదు సార్.
ఈ ఎప్పటి నుంచి ఉన్నాయమ్మా?
అది ఒక 10 ఇయర్స్ బ్యాక్ నుంచి ఉంటాయి సార్. ఉంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి అప్పుడప్పుడు.
ఎన్ని రోజులు ఉంటాయి?
అంతే, ఒక గంట సేపు అట్లా, 2 అవర్స్, 2 అవర్స్.
ఇప్పుడు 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 ఎప్పటి నుంచి ఉన్నాయి?
అది గమనించలేదు సార్.
అంటే ఈ ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఇవి నేను చెప్పేది.
అంతే, అప్పుడప్పుడు కనిపిస్తుంటే పోతుంటే అంత గమనించలేదు సార్ నేను. ఇక్కడ మాత్రం ఉంటాయి సార్, ఇది మాత్రం ఉంది సార్.
అదే అదే అదే.
ఇది మాత్రం కంటిన్యూగా అట్లనే ఉంది సార్.
దీనికి లేదు కదా?
లేదు సార్. ఇవన్నీ ఆపరేషన్ చేసింది అన్ని పక్కన పక్కన మాత్రం వస్తాయి. ఇవి కూడా అంతే సార్, వాటి మీదే ఉంటాయి. వెనక ఏమన్నా ఉన్నాయేమో సార్, నాకు కనిపించలేదు.
ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా. బ్లూ.
కానీ పెయిన్ అయితే లేదు సార్.
డేట్స్ రెగ్యులర్గా వస్తుంది.
లేదు సార్, డేట్ ఆగిపోయినాయి సార్.
ఎంత బాగా?
పెయిన్ లేదు సార్. ఈ ఆపరేషన్ చేసుకున్నాక స్టాప్ అయిపోయినాయి సార్.
ఏజ్?
ఏజ్ 50 ఉంది సార్.
వచ్చాయి.